యాదాద్రి భువనగిరి జిల్లాలో స్వచ్ఛ సర్వేక్షన్ సర్వే కొనసాగుతోంది. స్వచ్ఛ సర్వేక్షణ్ ఓటింగ్లో పాల్గొనే విధానంపై మున్సిపల్ సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. క్యూఆర్ కోడ్ ద్వారా ఆన్లైన్లో ప్రజల అభిప్రాయాలు సేకరించి కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో మున్సిపాలిటీలకు ర్యాంకులు కేటాయిస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. యాదాద్రి భువనగిరి జిల్లాలో స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సర్వే ప్రారంభమైంది. స్వచ్ఛ భారత్ మిషన్ కేంద్ర పట్టణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మున్సిపాలిటీల్లో స్వచ్ఛ సర్వేక్షణ్ పేరుతో సర్వే నిర్వహిస్తున్నారు. మున్సిపాలిటీలో పారిశుద్ధ్య నిర్వహణ చర్యలపై ప్రత్యేక బృందాలు సర్వే నిర్వహించి ప్రజాభిప్రాయ సేకరణ చేసేవి. అయితే కేంద్ర పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈసారి ప్రజాభిప్రాయ సేకరణను సులభతరం చేసింది. దీనికోసం ఆన్లైన్ విధానం తీసుకొచ్చింది. జిల్లా వ్యాప్తంగా ఆరు మున్సిపాలిటీలకు క్యూఆర్ కోడ్లను జారీ చేసింది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తమ అభిప్రాయాలను తెలియజేయాల్సి ఉంటుంది. క్యూఆర్ కోడ్ ద్వారా అభిప్రాయం తెలియజేసేందుకు మున్సిపల్ యంత్రాంగం వివిధ మాధ్యమాల ద్వారా విస్తృతంగా ప్రచారం చేస్తుంది. మున్సిపాలిటీ పరిధిలోని నివాసికి పది ప్రశ్నలుంటాయి. అన్ని ప్రశ్నలు శుభ్రతపై ఉంటాయి. అభిప్రాయాన్ని తెలియజేయడానికి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయాలి. స్కాన్ చేయగానే స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభించండి అంటూ మొదటి పేజ్ వస్తుంది. తర్వాత ఫోన్ నెంబర్ అడుగుతారు. ఫోన్ నెంబర్ నమోదు చేసుకోగానే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఆ తర్వాత తమకు ఇష్టమైన భాషను ఎంచుకొని పది ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ సర్వేను కొనసాగించాల్సి ఉంటుంది. ఈ విధంగా స్వచ్ఛ సర్వేక్షణలో ప్రజాభిప్రాయ సేకరణను చేసి వారి అభిప్రాయం మేరకు ఆ మున్సిపాలిటీకి కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో ర్యాంకులు కేటాయిస్తుంది. మున్సిపాలిటీలోని ప్రజలంతా పాల్గొంటేనే ఈ విభాగంలో మంచి మార్కులు వస్తాయి. క్యూఆర్ కోడ్ విధానం ద్వారా అభిప్రాయాన్ని తెలియజేసే విధానంపై మున్సిపల్ సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. భువనగిరి మున్సిపాలిటీకి గతంలో రెండుసార్లు స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులు వచ్చాయి. ఇప్పుడు కూడా భువనగిరి మున్సిపల్ సిబ్బంది చేపడుతున్న పారిశుద్ధ్య కార్యక్రమాల ద్వారా స్వచ్ఛతపై అవగాహన కల్పిస్తూ ప్రజలందరూ ఓటింగ్లో పాల్గొనేలా ఈ విధానం గురించి తెలియజేస్తున్నారు. దీనివల్ల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డును సొంతం చేసుకోవాలని భువనగిరి మున్సిపాలిటీ సిబ్బంది శ్రమిస్తున్నారు. గతంలో మాదిరిగా స్వచ్ఛ సర్వేక్షణలో మళ్లీ భువనగిరి మున్సిపాలిటీకి అవార్డు రావాలన్న ఉద్దేశంతో ప్రజలకు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నామంటున్నారు మున్సిపల్ కమిషనర్ రామలింగం. తాము చేసినటువంటి స్వచ్ఛ కార్యక్రమాలు వారు ఇచ్చే ర్యాంకులను బట్టి మళ్లీ అవార్డు పొందగలుగుతామన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఈ స్వచ్ఛ సర్వేక్షణలో ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో పాల్గొని మీ యొక్క అభిప్రాయాలన్నీ కూడా షేర్ చేసి ఆ క్వశ్చన్స్కి అన్నీ కూడా మనం ఆన్సర్ చేసినట్టయితే మనకు స్కోరు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా దీంట్లో పాల్గొని మనకు భువనగిరికి మంచి అవార్డు రానికి సహకరించాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
చెప్పుల వ్యాపారి బాబా మాట్లాడుతూ గతంలో కేవలం ఉదయం మాత్రమే చెత్త సేకరణ బండి వచ్చేదని, ఇప్పుడు రాత్రివేళ కూడా చెత్త బండి రావడంతో రోడ్లన్నీ శుభ్రంగా ఉంటున్నాయని అన్నారు.
बाबा होटल दुकान है, चप्पल दुकान है। कचरा पहले बाहर डाल के आते थे, रात में पूरा सुबह तक लेके चले आ रहे। शाम में भी गाड़ी आ रही। पहले से बहुत क्लीन है।
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశానుసారం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి భువనగిరి మున్సిపాలిటీ సంబంధించినటువంటి అధికారులు స్వచ్ఛతా సర్వేక్షణ పేరిట సర్వేను నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఈ మొబైల్ యాప్ ద్వారా ప్రజలను జాగృతం చేస్తూ వాళ్ళకి అందిస్తున్నటువంటి సేవలను వాళ్ళు సంతృప్తికరంగా ఉన్నట్లయితే దానికి మెరుగైన ర్యాంకులను అందించడం ద్వారా వీళ్ళు మరొకసారి మన భువనగిరి మున్సిపాలిటీకి ర్యాంకు రావాలి, దాని ద్వారా సర్వేక్షణకు అవార్డు రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. గత మూడు సంవత్సరాల నుంచి వరుసగా మూడు సార్లు అవార్డు రావడం జరిగింది. ఈసారి ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నాం కాబట్టి మెరుగైన అవార్డు వస్తుంది అన్న ఆలోచనతోటి అధికారులు ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తున్నది. దాత్ర దయాకర్, దూరదర్శన్ రిపోర్టర్, యాదాద్రి భువనగిరి జిల్లా.